Audio Jungle.
Telangana young and dynamic leader Revanth Reddy garu అని చెప్పంగానే kcr వెన్నులో వణుకు పుడుతుంది. అలాంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్, మాకంటే యంగుగా కనిపించేటువంటి అన్న revanth reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన విద్యార్థి యువ మిత్రులకు, ఈ చల్లని సాయంత్రం దేశ భవిష్యత్తు గురించి చర్చించుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులందరూ కూడా నా అభినందనలు. మిత్రులారా, ఢిల్లీ యూనివర్సిటీ గురించి నాకైతే పెద్దగా తెలీదు, కానీ విద్యార్థి రాజకీయాల గురించి నాకు కొంత అవగాహన ఉంది. 30 సంవత్సరాల క్రితం క్రియాశీలకంగా విద్యార్థి రాజకీయాలలో పాల్గొనేవాడిని. ఎన్నికలు వస్తే మేము రాయని గోడ లేదు, మేము కొట్టని ప్రత్యర్థి విద్యార్థి లేడు. అంత ఉత్సాహంగా, అంత ప్రోత్సాహంగా ఖచ్చితంగా విద్యార్థి రాజకీయాలలో క్రియాశీలక పాత్ర పోషించాం. అయితే ఈ సందర్భంగా ఈ దేశంలో విద్యార్థి రాజకీయాలు ఒకప్పుడు రైటిస్ట్గా, లెఫ్టిస్ట్గా, సోషలిస్ట్ అనే ఫిలాసఫీతోని విద్యార్థుల్లో ఒక స్పష్టమైన విభజన ఉండేది. కొత్తగా విద్యార్థులు కళాశాలకు వచ్చినా, యూనివర్సిటీలకు వచ్చినా ఆ విద్యార్థులను స్వాగతం పలుకుతూ వాళ్ళకు కావలసిన అడ్మిషన్స్ ఇష్యూలో కానీ, ఫీజుకు సంబంధించిన అంశాలలో కానీ, హాస్టల్ ఫెసిలిటీకి సంబంధించి కానీ, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులకు ఎక్కడైనా ఉండడానికి అవసరమైన వసతుల నుంచి అన్ని రకాల ఏర్పాట్లు చేయడమే కాకుండా మన మన విద్యార్థి ఐడియాలజీని వాళ్లకు నేర్పించే విధంగా దాదాపుగా 80% విద్యార్థులు ఏదో ఒక ఆర్గనైజేషన్తో అఫిలియేషన్ ఉండేది.
వదిన వదిన వస్తుంది వదిన, ఒక్కసారి ఆన్.
లిబరలైజేషన్ కంటే ముందు ఇండియా వాళ్ళు నాకు బాగా గుర్తుంది, బస్ పాస్కు 10 పైసలు పెంచితే 3 రోజులు బస్సులు నడవనీయలే మేము. కానీ ఇవాళ రోజుకు లీటర్ డీజిల్కు పెట్రోల్కు 10 రూపాయలు పెంచితే కూడా విద్యార్థులు స్పందించే రోజులు లేవంటే ఎందుకు విద్యార్థులు క్రియాశీలకంగా దేశంలో జరుగుతున్న పరిణామాల మీద స్పందించడం లేదని ఆలోచన చేయాల్సిన సందర్భం. ఇవాళ విద్యార్థి రాజకీయాలలో క్రియాశీలకంగా ఉండేవాళ్ళు ఓట్లేసే యంత్రాలుగా కాదు, ఈ దేశాన్ని నడిపించగలిగిన సమర్థవంతమైన నాయకత్వాన్ని అందించగలిగిన నిటారుగా నిలబడి ఈ దేశాన్ని ముందుకు మేము తీసుకెళ్తాం, ఈ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తామని చెప్పడానికి మీరందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మన తల్లిదండ్రులు అనుకుంటారు, వీడు డాక్టరో, ఇంజనీరో, లాయరో, ఇంకేదైనా కనీసం ఎస్ఐఓ, కానిస్టేబుల్ అయితే ఉద్యోగం చేసి నా కుటుంబాన్ని బాగా చూసుకుంటాడు, మా అవసరాలకు ఉపయోగపడతాడని.
వదినా, వదినా, వదినా.
కానీ ఏ తల్లిదండ్రులు కూడా మా కొడుకు ఒక నాయకుడై పుట్టిన ఊరికో, పెరిగిన ప్రాంతానికో, లేకపోతే ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్రానికో, దేశానికో నాయకత్వం వహించి ఇతర దేశాల ముందు తలెత్తుకొని గర్వంగా నిలబడి నా బిడ్డ ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నాడు అన్నట్టుగా తల్లిదండ్రులు ఆలోచన చేస్తలేరంటే ఇవాళ వాళ్ళ ఆలోచన విధానంలో ఎందుకు మార్పు వచ్చిందో విద్యార్థులు ఆలోచన చేయాల్సిన సందర్భం.
ఓకే, సరే వదిన. అది చేయితో తీస్తున్నాం.
ఈనాడు విద్యార్థులు 3D మయమైపోయింది. డ్రగ్స్, డాన్స్ అండ్ డ్రింక్స్, ఈ 3D ఎఫెక్ట్లో విద్యార్థులు నిర్వీర్యమైపోతున్న సందర్భంలో తల్లిదండ్రులు అందరూ కూడా భయం పట్టుకుంది, రాజకీయాల వైపు వెళ్తే మా పిల్లలు పాడైతారేమని. ఈ దేశంలో ఉన్నదే ప్రజాస్వామ్యం. మనలో పుట్టినోడే, మనలో పెరిగినోడే మన జీవితాలను నిర్ణయించే చట్టాలను, శాసనాలను చేస్తున్నాడు. మరి అలాంటి చట్టాలను, శాసనాలను చేసే నాయకత్వాన్ని దివాలా తీసిన భారతీయ జనతా పార్టీ చేతిలో పెడితే అంతా అబద్ధమే జరుగుతుంది కదా. ఇవాళ ఒకప్పుడు భారతీయ జనతా పార్టీగా ఉన్న ఆ పార్టీ మోడీ గారి చేతిలోకి వచ్చినాక భారతీయ జనతా పార్టీగా తయారైంది. ఒకప్పుడు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే అటల్ బిహారీ వాజ్పేయి అనేవాళ్ళు, ఇవాళ అంబానీ విద్యార్థి పరిషత్గా మారింది. ఈరోజు కార్పొరేటీకరణలో భాగంగా కార్పొరేట్ కంపెనీలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఆ కార్పొరేట్ కంపెనీల నాయకత్వానికి అండదండగా నిలబడిన విద్యార్థి పరిషత్ మీద ఈరోజు ఎన్ఎస్యుఐ విద్యార్థులు ఎన్నికలలో పోటీ చేస్తుంటే జాతీయ భావజాలం ఉన్న NSUI విద్యార్థి నాయకత్వాన్ని దేశానికి అందించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ తర్వాత మనమందరం కూడా భవిష్యత్తును ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఏ కంప్యూటర్ ఇంజనీర్గానో లేకపోతే ఇతరత్ర ఉద్యోగాల వైపే చూస్తున్నాం తప్ప ఈ దేశానికి నాయకత్వం వహించే నాయకులుగా మనం ఆలోచన చేయడం లేదు. అలాంటి సందర్భంలో జరుగుతున్న ఢిల్లీ యూనివర్సిటీ ఎన్నికలలో మీరందరూ క్రియాశీలకంగా మనమందరం ముఖ్యంగా తెలుగు విద్యార్థులకు మోర్ దాన్ లాక్ నోటిఫికేషన్స్ వస్తే తెలుగు విద్యార్థులు ఉద్యోగాల మీదనే దృష్టి పెడుతున్నాం తప్ప జాతీయ స్థాయిలో వచ్చే రిక్రూట్మెంట్స్ గురించి కానీ నోటిఫికేషన్స్ గురించి కానీ వాటిని చదివి ఆ ఉద్యోగాలను సాధించాలన్న ఆలోచనను మనం పెంపొందించుకోవడం లేదు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్న విద్యార్థులకు రాజకీయపరమైన పదజాలంతో కూడుకున్న ఉపన్యాసాలు నేను చెప్పదలుచుకోలేదు. కానీ మా మిత్రులు దాదాపుగా నేను చదువుకున్నప్పుడు నాతో చదువుకున్న వాళ్ళు కానీ నాతో హాస్టల్లో ఉన్నోళ్ళు కానీ 95% విదేశాలలో ఈరోజు ఉంటున్నారు, అమెరికా లాంటి దేశాలలో. కానీ వాళ్ళని ఎవరినా పక్కింటోడు కూడా గుర్తుపట్టడు. రోడ్డు మీద ఎవరైనా ఆటో వాడు గుద్దిపోతే కనీసం పలకరించేవాడు కూడా దొరకడు. కానీ ఈ దేశంలోనే ఉండాలి, ఇక్కడే ఉండాలి, ప్రజల కోసం ఏదైనా చెయ్యాలి, మనం పుట్టిన ఊరికో మనం పెరిగిన ప్రాంతానికో మన రాష్ట్రానికో ప్రాతినిధ్యం వహించాలని చెప్పి క్రియాశీలకమైన రాజకీయాలలోకి రావడం వల్ల ఇవాళ ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థులు కాన్స్టిట్యూషన్ క్లబ్లో వాళ్ళ ఎన్నికల కోసం సమావేశం పెట్టుకున్న మమ్మల్ని ఆహ్వానించి గౌరవించిందంటే ఈ దేశం కోసం ఈ దేశంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలలో మన పాత్ర ఉంది కాబట్టి గౌరవం దక్కింది. ఇవాళ గుర్తింపు ఉండేది ఒక ప్రజాప్రతినిధికి, ఇవాళ అత్యంత గౌరవం ఉండేది ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళకి. ఒకప్పుడు యూనివర్సిటీలు అంటే విద్యార్థులకు లెఫ్ట్ ఆర్గనైజేషన్లో నక్సల్ బరికి తరలిపోయిన విద్యార్థుల గత చరిత్రలను మీరు ఒకసారి గమనిస్తే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, పిహెచ్డీ చేసిన వాళ్ళు, పీజీలు చేసిన విద్యార్థులే నక్సల్ బరి దారి పట్టింది. ఆనాడు విద్యార్థులు ప్రజల యొక్క సమస్యల మీద పోరాటానికి ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేసి ఒకవేళ పరిష్కారం దొరకలేదంటే ఇతర మార్గాలను పట్టింది. వాళ్ళ పట్టుదల, ఆ మార్గం మంచిది అని నేను చెప్పను, కానీ ప్రజల యొక్క సమస్యల పట్ల వాళ్ళ పట్టుదలని ఇక్కడ మనం గమనించవలసిన అవసరం ఉన్నది. బనారస్ హిందూ యూనివర్సిటీ నుంచి మొదలైన అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాగలిగిండు అంటే అలాంటి పార్టీ నేను టీ అమ్ముకునే వాడిని ఈ దేశానికి ప్రధాని అయిన చెప్పుకునే మోడీ చేతిలో పోతే ఢిల్లీ యూనివర్సిటీలో 26 లక్షల యూనివర్సిటీ బడ్జెట్ ఉంటే 22 లక్షలు ఛాయలకే ఖర్చు పెట్టినట్టు ఛాయ్ పార్టీ ఏం పని చేస్తుందో ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే ఛాయ్ అమ్ముకున్నాడని చెప్పిండు కాబట్టి ఆయనను ఒప్పించడానికో మెప్పించడానికో యూనివర్సిటీ బడ్జెట్ అంతా తీసుకెళ్లి ఛాయ్ తాగడానికి ఉపయోగించాలని విద్యార్థి పరిషత్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఖర్చు పెట్టిందని మన NSUI election మేనిఫెస్టోలో ఇక్కడ మిత్రులు పొందుపరిచింది. అంటే ఇంత బాధ్యతారహితంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థులు ఈ రకమైన నిర్ణయాలు తీసుకుంటున్న సందర్భంలో బాధ్యత గల పౌరులుగా, విద్యార్థులుగా, ప్రధానంగా telangana అంటే ఒక చైతన్యం, telangana అంటే ఒక విప్లవం, telangana అంటే ఒక పోరాటం, telangana గడ్డ మీద ఉన్న చైతన్యంతో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు బగబగ విద్యార్థి శక్తి అస్సాంలో అస్సాం గణపరిషత్ అనే ఒక పొలిటికల్ ఆర్గనైజేషన్ పెట్టి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలిగింది. అంటే ఒక విద్యార్థి నాయకుడు ఒక రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీని పెట్టి ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలిగింది అంటే విద్యార్థి శక్తిని తక్కువగా అంచనా వెయ్యడానికి లేదు. మరి దీనికి కావాల్సింది స్ఫూర్తి, దీనికి కావాల్సింది అవకాశం కల్పించగలిగిన ప్లాట్ఫామ్. ఇవాళ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఎవరైతే విద్యార్థులు పేద ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తారో, ఎవరైతే విద్యార్థులు ఈ దేశాన్ని ముందుకు నడిపించడానికి ముందుకు వస్తారో, ఎవరైతే NSUI లాంటి స్టూడెంట్ ఆర్గనైజేషన్లో వాళ్ళ ప్రావీణ్యాన్ని ప్రదర్శిస్తారో, ఎవరైతే సాటి సహచర విద్యార్థుల కష్టాలలో భాగం పంచుకుంటారో, రేపటి భవిష్యత్తులో congress పార్టీలో నాయకులుగా మిత్రుడు గిడుగు రుద్రరాజు లాగానో, మా మిత్రుడు సోదరుడు సంపత్ లాగానో, లేకపోతే IAS officer పెద్దల్లాగానో, రుచి గుప్తా లాగానో ఈ వేదిక మీద కూర్చునే అవకాశం వస్తుంది. కాబట్టి ఈరోజు ఢిల్లీ యూనివర్సిటీ ఎన్నికలకే పరిమితం కాకండి. ఢిల్లీ యూనివర్సిటీ ఎన్నికలు, ఎనీ యూనివర్సిటీ ఎలక్షన్స్ అనేవి it's continuous process. Every 1 year or 2 years continuous elections వస్తుంటే ఒకసారి గెలవచ్చు, ఒకసారి ఓడొచ్చు. ఓడినంత మాత్రాన మళ్ళీ ఎన్నికలలో పోటీ చేయమని కాదు, గెలిచినంత మాత్రాన మళ్ళీ మళ్ళీ గెలుస్తామని కాదు. కానీ మన బాధ్యత, మన బరువు, మన దేశానికి బలమైన నాయకత్వాన్ని అందించే వేదికలు మీరు వృధా చేయకండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళే రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో నాయకత్వాన్ని అందించగలిగిన సమర్థత మీలో ఉంది. కాకపోతే మీరు ఏది ఎక్కడ ఫోకస్ చేయాలనో అక్కడోనే మీ ఆలోచనను ఉపయోగించాలి. హైదరాబాద్లో ఆటో నడుపుకునే వాడి నుంచి మొదలు పెడితే ట్రంప్ వరకు ఉన్నది 24 గంటలే. ఆ 24 గంటలలో 10-12 గంటలు తినడానికో, నిద్రపోవడానికో, ఇంకా ఇతరత్ర కార్యక్రమాలకి ఉపయోగిస్తాం. ఇక మిగిలింది 12 నుంచి 14 గంటలు. ఎంత పెద్ద స్థాయికి ఎదిగిన సైంటిస్ట్ కానీ, డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, పొలిటీషియన్ కానీ ప్రపంచాన్ని పట్టి పీడించిన గడగడలాడించిన లాడెన్ లాంటి కానీ ఉన్నది ఆ 14 గంటలే. వాళ్ళ సమయాన్ని దేని మీద వెచ్చించిండ్రో, దేనికోసం కేటాయించిండ్రో, దేని మీద దృష్టి పెట్టి అందులో రాణించిండ్రో వాళ్ళే రాణించిండ్రు. narendra modi గారికి 48 గంటలు లేదు, మనకి 24 గంటలు లేదు. ఆ narendra modi కి ఉన్న 24 గంటలే మనకు కూడా ఉంది. మనం ఆ 24 గంటల ప్రాధాన్యత క్రమంలో మన సమయాన్ని సరైన విధంగా వినియోగించుకుంటే ఈ దేశానికి నాయకత్వం వహించే అవకాశం వస్తుంది. ఇక్కడున్న విద్యార్థులకు నేను చెప్పదలుచుకున్నది ఒకటే, డాక్టరు, లాయరు, ఇంజనీరు అయితే మన కుటుంబానికి పనికొస్తాం, మన పక్కింటి వాళ్ళకు కూడా పనికొచ్చే అవకాశాలు చాలా తక్కువ. కానీ ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ప్రజాప్రతినిధిగా మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకుంటే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అవకాశం వస్తుంది. కాబట్టి రేపు జరగబోయే ఢిల్లీ యూనివర్సిటీ ఎన్నికలల్లో మీరందరూ కూడా క్రియాశీలకంగా ఖచ్చితంగా స్టూడెంట్ ఆర్గనైజేషన్ మనం నమ్ముకున్న విద్యార్థి సంస్థను గెలిపించి తద్వారా అక్కడ ఉండే సమస్యలు హాస్టల్ కానీ, చాలా ప్రభుత్వాలు విద్య కోసం ఖర్చు పెట్టేదాన్ని ఖర్చు కింద చూస్తుంది, ఎక్స్పెండిచర్ కింద. No, that is wrong. Actual whatever expenditure is incurred, that is an investment for the next generations. ఈరోజు బడ్జెట్ 16 లక్షల కోట్లు దాటి దాదాపుగా 20 లక్షల కోట్లకి దేశ బడ్జెట్ ఆ దిశగా ప్రయాణిస్తుంటే విద్య మీద ఖర్చు పెడుతున్నది very limited. Right to education act తీసుకొచ్చి congress పార్టీ చదువుకున్న ప్రతి విద్యార్థికి అన్ని రకాల వసతులు కల్పించాలని రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తీసుకొచ్చి ప్రతి వాడికి చదువుకోవడానికి అవకాశం కల్పించాలని ముందుకొచ్చిన congress పార్టీ విద్యార్థి సంస్థ ఢిల్లీ యూనివర్సిటీలో జెండా ఎగరేయడం ద్వారా మీ సమస్యలన్నింటిని కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులకు హాస్టల్ ఫెసిలిటీయే కాకుండా మీకు చదువుకోవడానికి అవసరమైన 24 hours library కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ కావాల్సిన ఫెసిలిటీస్ కానీ ఏం కావాలన్నా కూడా అది ఎన్ఎస్యుఐ వల్లనే సాధ్యమవుతుంది. ఇక్కడున్న యువ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా విజ్ఞప్తి, నా సూచన, రేపటి ఎన్నికలలో నెగ్గడమే కాదు, దేశ భవిష్యత్తు కోసం క్రియాశీలక రాజకీయాలలో congress పార్టీతో నడవండి. రాహుల్ గాంధీ నాయకత్వాన్ని మనం బలపరచాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశానికి గాంధీ ఫ్యామిలీ పదే పదే అక్కడక్కడ మాట్లాడుతుంటారు మీరందరూ కూడా, ఈ దేశానికి congress పార్టీ ఏం చేసింది అవసరం అని కొంతమంది మాట్లాడుతుంటారు. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది congress పార్టీ కాదా?
ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రాజ్యాంగంలో పొందుపరిచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని రాజ్యాంగ రచనకు చైర్మన్గా నియమించి ఆ దళితులకు గిరిజనులకు రిజర్వేషన్లు పొందుపరిచింది congress పార్టీ కాదా? బాక్రానంగల్ కట్టింది congress పార్టీ కాదా? చంబల్ డ్యామ్ కట్టింది congress పార్టీ కాదా? మన ప్రాంతంలో శ్రీశైలం, నాగార్జున సాగర్, జూరాల, శ్రీరామ్ సాగర్ లాంటి ప్రాజెక్టులు కట్టింది congress పార్టీ కాదా? 6,40,000 గ్రామాలు ఉన్న ఈ భారతదేశంలో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి విద్యుత్తును అందించింది congress పార్టీ కాదా? 1965లో 1971లో పాకిస్తాన్తో యుద్ధం చేస్తే యుద్ధంలో దేశాన్ని గెలిపించి నిలబెట్టింది ఇందిరాగాంధీ కాదా? సర్జికల్ స్ట్రైక్ అని అవతలికో ఇద్దరిని చెంప మీద కొట్టేసి ఓ సాధించిన మోడీ చెప్తున్నాడు. పాకిస్తాన్తో బహిరంగంగా యుద్ధం చేసి ఆ యుద్ధం మీద గెలిపించిన పార్టీ congress పార్టీ. కాబట్టి ఇవాళ congress పార్టీ ఏం చేసిందంటే ఈ దేశానికి ప్రధానమంత్రుల మేధావి అయిన పివి నరసింహారావుని దేశానికి ప్రధానమంత్రిని చేసింది. ఎకనమిస్ట్ అయిన మన్మోహన్ సింగ్ను 10 సంవత్సరాలు ఈ దేశానికి ప్రధానమంత్రిగా నియమించింది. ప్రణబ్ ముఖర్జీని రాష్ట్రపతి చేసింది. ప్రతిభా పాటిల్ని దేశానికి రాష్ట్రపతిని చేసింది. ఎంతో మంది మైనార్టీలను దేశానికి రాష్ట్రపతులను చేసింది. దళితుడైన కేఆర్ నారాయణని దేశానికి రాష్ట్రపతిని చేసింది. ఇలాంటి గొప్ప గొప్ప నిర్ణయాలలో క్రియాశీలక పాత్ర పోషించింది congress పార్టీ. జవహర్లాల్ నెహ్రూ చచ్చిపోతే ఇందిరాగాంధీ గారు రాజకీయాలకు వచ్చారు. ఇందిరాగాంధీ గారు చనిపోతే రాజీవ్ గాంధీ గారు రాజకీయాలకు వచ్చారు. రాజీవ్ గాంధీ గారు చనిపోతే దేశానికి ఇక తప్పదు అనుకున్నప్పుడు బలమైన నాయకత్వాన్ని అందించడానికి శ్రీమతి సోనియా గాంధీ గారు వచ్చారు. సోనియా గాంధీ గారికి అండగా ఉండడానికి రాహుల్ గాంధీ గారు వచ్చారు. ఏ రోజు కూడా పదవుల లాలూచిలో గాంధీ కుటుంబము ఏనాడు కూడా పదవుల వెనకాల పరిగెత్తలేదు. 1990-91లో రాజీవ్ గాంధీ గారి తర్వాత 30 సంవత్సరాలు సుదీర్ఘమైన కాలంలో 15 సంవత్సరాలు ఈ దేశాన్ని congress పార్టీ పాలిస్తే పివి నరసింహారావు గారిని, మన్మోహన్ సింగ్ ను ప్రధానమంత్రులు చేసే తప్ప గాంధీ కుటుంబం ఆ పదవులు తీసుకోలేదు. ప్రజా ప్రతినిధులుగా, సామాన్య పార్లమెంటు సభ్యులుగా పార్లమెంటులో కూర్చున్నారు తప్ప తమతో ఉన్న దళిత గిరిజన మైనారిటీలను అత్యున్నతమైన పదవులలో కూర్చోబెట్టారు. ఢిల్లీ స్టేట్ కి షీలా దీక్షిత్ గారిని 3 సార్లు ముఖ్యమంత్రిగా నియమించారు. అంటే ఆడ మహిళా సోదరీమణులకు కూడా ఇచ్చిన ప్రాధాన్యత congress పార్టీలో ఆలోచన చేయాలి. ఎందుకు congress పార్టీకి అండగా నిలబడాలంటే ఈ దేశంలో ఉండే ప్రజలకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని, ఎవరి నాయకత్వంలో దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనారిటీ సోదరులు, చదువుకున్న యువకులకు రక్షణ ఉంటుందో, అవకాశం ఉంటుందో అది కేవలం congress పార్టీతోనే సాధ్యమవుతుంది. భారతీయ జనతా పార్టీ ఈరోజు అసహనం ప్రదర్శిస్తుంది. మోడీ, అమిత్ షా, ఒకప్పుడు అద్వానీ, వాజ్పేయి లాంటి వాళ్ళ చేతిలో ఉన్న భారతీయ జనతా పార్టీ మోడీ, అమిత్ షా చేతిలో, అదానీ, అంబానీ చేతిలో బందీ అయిపోయింది. ఇక విద్యార్థి పరిషత్కు సహజ విద్యార్థి లక్షణాలు కోల్పోయింది. కాబట్టి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మీద ఎన్ఎస్యుఐ గెలిపించాల్సిన అవసరం ఉంది. గెలిపిస్తారని మీ అందరి పట్ల నాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. మళ్ళొక్కసారి గెలిచిన తర్వాత తప్పకుండా మీ దగ్గరికి వస్తాను. అంటే ఇక్కడ వాతావరణం కానీ దాదాపుగా 30 సంవత్సరాలు అయిపోయింది. విద్యార్థి రాజకీయాలతో నాకు ఎలాంటి సంబంధం లేదు, క్రియాశీలకమైన విద్యార్థి రాజకీయాలు చూడలేదు. ఢిల్లీ యూనివర్సిటీలో జరిగే మీ ఎన్నికల పట్ల కూడా నాకు పూర్తి స్థాయిలో అవగాహన లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడు వచ్చినా కూడా డెఫినెట్గా మీ యూనివర్సిటీ సమస్యలతో పాటు ఒక దశ దిశ నిర్దేశించే విధంగా మీ అందరితో ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా ఏ విషయంలో అయినా congress పార్టీలో రిప్రజెంట్ చేయడానికి మా సీనియర్ కలీగ్స్ ఉన్నారు. వాళ్ళతో పాటు నా వైపు నుంచి కూడా రేపు ఢిల్లీ స్టేట్ గవర్నమెంట్ వచ్చిన నేషనల్ లెవెల్లో రేపు రాబోయేది congress పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇక్కడ మీ మొత్తం బడ్జెట్ ఎస్టిమేట్ చేస్తే కూడా 2,000-2,500 crores కంటే ఎక్కువ బడ్జెట్ లేదు. దాదాపుగా 20 lakh crore budget ఉన్న ఈ దేశంలో ఇదేం పెద్ద ఇష్యూ కాదు. డెఫినెట్గా మీ ఇష్యూస్ను అడ్రస్ చేయించే విధంగా ఢిల్లీ యూనివర్సిటీని అధునాతనమైన యూనివర్సిటీగా తీర్చిదిద్దే విధంగా congress పార్టీ మీకు అండగా ఉంటుంది. మీరు ఎన్ఎస్యుఐకి అండగా ఉండండి. నాకు తెలిసి ఇక్కడ వచ్చిన మిత్రులందరూ కూడా ఎన్ఎస్యుఐ క్రియాశీలక సభ్యులు అయి ఉండొచ్చు లేదా సింపథైజర్స్ అయి ఉండొచ్చు. మీరే కాకుండా మన మిత్రులను కూడా ఓటింగ్లో పాల్గొనే విధంగా చర్యలు తీసుకోండి. హైయెస్ట్ ఓటింగ్ పర్సంటేజ్ వచ్చినప్పుడే విద్యార్థుల యొక్క నిజమైన అభిప్రాయం అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. రుచి గుప్తాజీ, जो हमारे विद्यार्थी है यहाँ पर NSUI के लिए सब लोग फुल टाइम काम करेगा। यहाँ हमारे telangana ऐसा जगह है, वहां पर इतना आंदोलन चलेगा telangana में। telangana स्टेट आज हासिल हुआ बोले तो हमारे स्टूडेंट के वजह से आज telangana हासिल हुए। हमारे विद्यार्थी शक्ति, हमारे जो स्टूडेंट्स है, एक बार आप उस्मानिया यूनिवर्सिटी आए तो हमारे सीनियर स्टूडेंट है यहाँ संपत जी है। Just because of Osmania University we got Telangana state. So our pride is Osmania University, our pride is our students. Definitely we will work under your leadership in Delhi University. Definitely our students will win your forthcoming election. Thank you. Thank you very much.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.